హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే మీకోసం కమ్మనైన పెసరపప్పు టమాటా కర్రీని అయితే తీసుకువచ్చానండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ పప్పును ఏ విధంగా వండాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఇంట్లో పెసర్లతో తయారు చేసిన పొట్టు పెసరపప్పును అయితే తీసుకున్నానండి. దీంట్లో అక్కడక్కడ కొంచెం పొట్టు అయితే ఉంటుందన్నమాట. దీన్ని ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంట్లో తయారు చేసుకున్న పప్పు కదా, మీరు షాప్లో తీసుకున్నది కూడా వాడొచ్చండి. నేను గ్లాసుడు పప్పును తీసుకొని దీన్ని అయితే ఈ విధంగా శుభ్రంగా వాటర్తో కడిగేసాను.
మనం
పెసరపప్పు ఉడకడానికి ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. మీరు కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను పప్పులో వేయడానికైతే రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు రెమ్మలు అయితే తీసుకున్నానండి.
వీటి
వీటన్నింటిని కట్ చేసి అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పప్పులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కారం, తగినంత ఉప్పు వేసి, అలాగే కొంచెం జీలకర్ర, మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకులను అయితే మనం పప్పులో అయితే వేసుకుందామండి.
ఇక్కడ
నేను కారం ఒక టీ స్పూన్ మాత్రమే వేసానండి. ఎందుకంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకని నాకైతే కారం సరిపోతుందని కారం అయితే చూసైతే వేసుకునే కారం వేసాను.
మీరు నేనైతే కొంచెమండి ఇక్కడ నేను
పప్పు పొంగకుండా రెండు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను.
మన
పప్పుకు కావలసిన పదార్థాలన్నీ పప్పులో వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించాలండి.
మన
కుక్కర్ విజిల్స్ని బట్టి కూడా పప్పు అయితే ఉడుకుతుంది కదండి. మీ కుక్కర్ ఎన్ని విజిల్స్కు ఉడుకుతుందో మీరైతే గమనించుకోండి, పప్పునైతే ఉడికించుకోండి.
మూడు
విజిల్స్ వచ్చాక పప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో గాలంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే మన కుక్కర్లో గాలంతా పోయింది చూడండి. మన పప్పు అయితే కరెక్ట్గా వాటర్ అయితే సరిపోయింది. పప్పు కరెక్ట్గా ఉడికింది, వాటర్ ఏమీ లేవు. పెసరపప్పుకు ఉండే గుణం ఏంటంటే మనం ఎన్ని వాటర్ వేసుకున్నా అది పీల్చుకుంటూనే ఉంటుంది, పీల్చుకొని మెత్తగా అవుతుంది. పప్పు బాగా మెత్తగా అయినా కూడా అంత టేస్ట్ ఉండదండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మనం కందిపప్పు అయితే లేట్ అవుతుంది కానీ పెసరపప్పు అయితే తొందరగానే ఉడుకుతుంది. ఈ విధంగా మనం గంటెతోటి పప్పునంతా మెదుపుకున్న తర్వాత పప్పు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే మనం పప్పును తాలింపు అయితే వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకున్నానండి. మూకుడు వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో రెండు మూడు ఎండుమిరపకాయలను తుంచి వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర, అలాగే కరివేపాకు, పసుపు వేసి అన్నీ వేగిన తర్వాత కలుపుకున్న తర్వాత చివర్లో తాలింపులో చిటికడంతా ఇంగువ అయితే వేసాను.
ఇంగువ వేస్తే పప్పుకి చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వేయండి.
డి
తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పునైతే తాలింపులో వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి.
ఈ కమ్మనైన టమాటో పెసరపప్పు అన్నంలోకైనా
చూడండి, మన పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో. చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మనం తాలింపులో పప్పు అంతా వేసిన తర్వాత మనం కుక్కర్లో కొన్ని వాటర్ వేసి, పప్పు మిగిలిపోయింది కదండి, అందులో కొన్ని వాటర్ అయితే వేసి ఆ వాటర్ని అయితే మనం పప్పులో వేసుకుందాం.
కుక్కర్లో కొంచెం ఈ
వాటర్ వేయడం వలన పప్పు అనేది కొంచెం పలచబడుతుందండి. ఇక్కడ నేను పప్పులో వాటర్ కొద్దిగానే వేసానండి. మీకు ఇంకా కొంచెం పల్చగా కావాలంటే ఇంకొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి.
వాటర్
వాటర్ వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన పప్పు అయితే మరీ పలుచగా లేదు, మరీ చిక్కగా లేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు
మనం ఈ విధంగా రెడీ అయిన పప్పులోకి ఒక నిమ్మకాయనైతే కట్ చేసి గింజలు తీసి ఆ రసాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి.
వే
లేదంటే పప్పు చేదొస్తుంది. ఈ విధంగా తయారైన మన టొమాటో పప్పును వేడి వేడి అన్నంలోకి నెయ్యి ఆవకాయతో తింటే అద్భుత అంటారు.
ఈ ఈ.
ఈ విధంగా తయారు చేసిన పప్పు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.